ఈ వీడియో ఏ మతాన్ని కించపరచడానికి కానీ, ఏ మతాన్ని తక్కువ చేసి మాట్లాడడానికి కానీ చేయటం లేదు. ఒక ప్రాముఖ్యమైన విషయం మీద అందరికీ స్పష్టమైన అవగాహన ఇవ్వటానికి, ముఖ్యంగా క్రైస్తవులందరికీ ఈ సమాచారం తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. రీసెంట్గా ఒక హైందవ సహోదరుడికి సువార్త చెప్తున్నప్పుడు ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగారు. మీరేమో మాకు యేసు ప్రభు గురించి చెప్తున్నారు, కానీ ప్రస్తుతం ఎక్కడ చూసినా అందరూ ఇస్లాం మతంలోకి వెళ్ళిపోతున్నారు కదా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అయిపోతున్నారు కదా, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారని అడిగారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు నాటికి క్రైస్తవ మతం మూడు వందల పది కోట్లకి చేరుకుంది. ప్రపంచ జనాభాలో థర్టీ సిక్స్ పర్సెంట్ క్రిస్టియన్స్ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇస్లాం మతం రెండు వందల పది కోట్లకి చేరుకుంది. ప్రపంచ జనాభాలో ట్వంటీ ఫోర్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి హిందూ మతం నూట ఇరవై నాలుగు కోట్లకి చేరుకుంది. ప్రపంచ జనాభాలో ఫిఫ్టీన్ పర్సెంట్ హిందువులు ఉన్నారు. మన భారతదేశంలో ఇస్లాం మతంలోకి వెళ్ళే వారి సంఖ్య అంత ఎక్కువగా లేకపోయినా వెస్ట్రన్ కంట్రీస్లో కానీ, యూరోపియన్ కంట్రీస్లో కానీ, మిడిల్ ఈస్ట్లో కానీ ఈ కరోనా వైరస్ తర్వాత ఇస్లాం మతంలోకి వెళ్ళే వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఒక ఆస్ట్రేలియాలోనే ప్రతి సంవత్సరం పదహారు లక్షల మంది క్రిస్టియన్స్ క్రిస్టియానిటీని విడిచిపెట్టి ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అవుతున్నారు. అయితే ఈ విషయం మీద అధ్యయనం చేస్తూ అమెరికాకు చెందిన ప్యూ రీసెర్చ్ సెంటర్ అనే ఒక పరిశోధనా సంస్థ అసలు ఇస్లాం మతంలో ఏం జరుగుతుంది, ఎందుకు ప్రస్తుతం ఇంతమంది ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అవుతున్నారు, క్రైస్తవ మతంలో కూడా ఏం జరుగుతుంది అనే విషయం మీద పరిశోధనలు చేసి వారు ప్రాముఖ్యంగా మూడు విషయాలు తెలియజేశారు. మొట్టమొదటిది, ఇస్లాం మతంలోకి వెళ్ళే వారి సంఖ్య ఏ స్థాయిలో ఉందో ఆ మతంలో నుండి బయటకు వచ్చే వారి సంఖ్య కూడా అదే స్థాయిలో ఉంది అని అమెరికాకు చెందిన ఈ ప్యూ రీసెర్చ్ సెంటర్ అనే పరిశోధన సంస్థ వాళ్ళు తెలియజేశారు. ఒక సంవత్సరం యాభై లక్షల మంది ఇతర మతాల నుండి ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అవుతుంటే అదే సంవత్సరం యాభై లక్షల మంది ఇస్లాం మతం నుండి బయటకు వస్తున్నారు అని ఈ సంస్థ వారు తెలియజేశారు. ఇస్లాం మతం యొక్క సిద్ధాంతాలు నచ్చక, ఆ మతంలో ఇమడలేక ఇస్లాం మతం నుండి బయటకు వస్తున్నారని ఈ ప్యూ రీసెర్చ్ సెంటర్ అనే పరిశోధనా సంస్థ వాళ్ళు తెలియజేశారు. ఇక రెండవది, ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ టూ పర్సెంట్ తగ్గిపోయింది అని ఈ సంస్థ వాళ్ళు తెలియజేశారు. ఇక మూడవదిగా, క్రైస్తవ దేశాల్లో మాత్రమే క్రిస్టియన్స్ ఇతర మతాల్లోకి కన్వర్ట్ అవుతున్నారు. అదే భారతదేశంలో లాంటి దేశాల్లో ఇతర మతాల్లో నుండి క్రిస్టియానిటీలోకి వస్తుంటే క్రైస్తవ దేశాల్లో క్రిస్టియానిటీ నుండి ఇతర మతాల్లోకి వెళ్తున్నారు అని ఈ ప్యూ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు తెలియజేశారు.
యేసు ప్రభు వారు చెప్పినట్లు మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం పదహారు వచనంలో కడపటి వారు మొదటి వారు అవుతారు, మొదటి వారు కడపటి వారు అవుతారనే వచనం ప్రస్తుతం నెరవేరుతున్నట్లుగా కనిపిస్తుంది. అయితే చివరిగా ఇస్లాం మతం అనేది వ్యాపిస్తుందా విస్తరిస్తుందా అనే విషయం గురించి మాట్లాడుకుంటే, మతం అనేది ప్రతి ఒక్కరికి వారసత్వంగా వస్తుంది. నా తల్లిదండ్రులు హిందువులైతే నేను హిందూ అవుతాను, నా తల్లిదండ్రులు ముస్లిమ్స్ అయితే నేను ముస్లిం అవుతాను, నా తల్లిదండ్రులు క్రిస్టియన్స్ అయితే నేను క్రిస్టియన్ అవుతాను. అయితే నేను నా మతాన్ని విడిచిపెట్టి ఇతర మతంలోకి వెళ్ళినప్పుడు ఆ మతంలో నేను స్థిరంగా కొనసాగాలి. నా మతం కంటే ఆ మతం నాకు విపరీతంగా నచ్చాలి. అప్పుడు ఆ మతం వ్యాపిస్తుంది, విస్తరిస్తుందని చెప్పొచ్చు. సో ఎవరైతే ఇస్లాం మతంలోకి ఇతర మతాల నుండి వెళ్తున్నారో వారందరూ ఆ మతాన్ని విడిచిపెట్టి మరలా వారి వారి మతాల్లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇస్లాం మతం అనేది స్థిరంగా ఉంది, ఇస్లాం మతం అనేది వ్యాపిస్తుంది, విస్తరిస్తుంది అనే మాటలో ఏమాత్రం వాస్తవం లేదు.